లైటింగ్ పెట్టు.
పోతాంది పోసినడా, ఇట పట్టుకో, ఇట్లా ఎదురుగా పో.
దేవదేవుడు చల్లగా చూడాలా.
మహారాజాకి ఇటువంటి పుణ్యకాల ఘటన పెద్దలు, పూజ్యులు, కళాకారులు, కళా పోషకుడైనటువంటి మన పాతపాలెం రామకృష్ణ గారు, పాతపాలెం వాస్తున్నటువంటి రామకృష్ణ గారు మన స్వర్గస్థులైనటువంటి తలారి వెంకటరమణ ఆత్మశాంతి కోరుతూ వారు కూడా పాతపాలెం వాస్తున్నటువంటి మన రామకృష్ణ గారు 100 రూపాయల కానుక సమర్పించారు. అట్టి వారికి యా శ్రీమన్నారాయణ సర్వదా కాబట్టి మనం మరి కోరుతున్నాం. అదే విధంగా పాతపాలెం అంటే మాకు ఒక పుట్టింటితో సమానం, అభిమానం, ఓ స్నేహబంధం అటువంటి మా చలపతి గారు, పాతపాలెం వాస్తవులు చలపతి గారు కళాభిమానం చేత ఎక్కడ ఉన్నా ఆ ప్రాంతంలో ఎక్కడ మేము నాటకం ఆడినా అక్కడికి వచ్చి అది అభిమానం అనొచ్చునో ఏమనొచ్చునో మీకు చెప్పలేం, కానీ ఆ ఆప్యాయతగా ఎంతుంటే అంత చేత మాకు సమర్పించి మేమే అతనికి రుణపడి ఉన్నామని చెప్పి అనుకుంటున్నాం. అలాంటి మన చలపతి గారికి ఆ శ్రీమన్నారాయణ ఎల్లవేళ అష్టోశ్వర్య భోగభాగ్యములు సర్వదా కాపాడి, ఆయన ఆరోగ్యములు సర్వదా కాపాడి మరి మరి కోరుతున్నాం. చక్కనయ్యా వెంకటరమణ ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతుంది, దిగులు చెందింది. నిన్న పౌర్ణమి రాత్రి చక్కనయ్యా చక్కనయ్యా వెంకటరమణ ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతుంది, దిగులు చెందింది.
నాగమ్మ నాగమ్మ గారు మహారాజు గారి ఇటువంటి పుణ్యకాల ఘట్టమున నాగమ్మ గారు మన స్వర్గస్థులైనటువంటి వెంకటరమణ ఆత్మశాంతి కోరుతూ నాగమ్మ గారు తల్లి అయినటువంటి నాగమ్మ గారు కూడా వెంకటరమణకు ఆత్మశాంతి కలగాలని ఇటువంటి పుణ్యకాల ఘట్టమున 100 రూపాయల కానుకలు సమర్పించారు. అదే విధముగా ఆదిప్ప గారు, ఆదిప్ప ఉన్నాడా? ఆదిప్ప గారి ఆత్మశాంతి కోరుతూ 40 రూపాయల కానుకలు సమర్పించారు. అటు వారికి మన వెంకటరమణ గారు ఆదిప్ప గారు ఎప్పుడు ఎల్లవేళ దేవుడే కాపాడమని మరి కోరుతున్నాం.
నిన్న పున్నమి రాత్రి మదిలో నిద్ర పోతివో.
ఎల్లవారి వేచి చూడగా
ఎల్లబోయావో.
లేక ఉన్నావు చక్కనయ్యా వెంకటరమణ ఎక్కడున్నావు? నీవు లేక బంధువులంతా దిగుడు
వారికి వారి కుటుంబానికి కూడా నారాయణుడు చల్లగా చూడాలని చెప్పి మరి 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 కోరుకుంటున్నా. అన్నా, రాను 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 రాను
పాంచాలి, నువ్వు రానంటే వదిలిపెట్టే నీలాంటి ఆడదాన్ని కాదు, నీ మీసం పుట్టిన మగాన్ని.
ఆ మీసాలు అందరికీ కూడా ఉంటాయన్నా.
ఏయ్ రావా రావా రావా?
రాను రాను.
ఓయ్ రాజే రాజే నాకు సిగ్గు పంపగించను. రాజే రాజే నాకు సిగ్గు, నాకు సిగ్గు పంపగించను.
నీవు ఏల చేసావు నాకు? నీవు ఏలయ్యా, నీవు ఏల చేసావు నాకు?
మర్యాదగా నడు.
అన్నా, ఎవరంటే వాళ్ళు పిలిస్తే రావడానికి నేను మామూలు ఆడదాన్ని కాదన్నా.
నీవు మా దాసివి.
దాసినా? దాసిని మీకు ఎట్లయితా నేను?
మంగతాయి అల్లే.
మంగత మీరాడేనా?
నీ మొగుడు, నీ మొగుడు.
నా మొగుడు
ఆళ్ళ.
ఏమన్నా నా మొగునికి అట్లాంటి ఆటలే తెలియదే.
ఆహా.
అటువంటి నా మొగుడు అమాయకుడే. అటువంటి నా మొగుడు మీద నింద పెడతారా అన్నా?
అబ్బో అబ్బో, ఆండెప్పుడు చూడలే.
ప్రతి ఆజ్ఞయో లేక పెళ్లి కాకముందు తల్లి తండ్రి మాట కాదని చెప్పిన గడప దాటరాదు. పెళ్ళైన తదుపరి తాళి కట్టినటువంటి భర్త మాట కాదని చెప్పిన గడప దాటరాదు.
హుసేనా పతివ్రత, హుసేనా పతివ్రత,
అటు దాటినటువంటి ఆడవారిని ఈ లోకమంతా కూడా ఓసి పతితా అని చెప్పిన ఆడిపోసుకుంటారన్నా.
హుసేనా పతివ్రత, హుసేనా పతివ్రత. నీవు ప్రతివ్రతమైన ఈ ప్రపంచం మెచ్చిన అంగీకమన జారడానికి వేల వారి దాటి ఈ దారుడి పొద్దులు చూస్తూ ఉండగా నీ బయట పట్టుకుని
వద్దన్నా, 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 వద్దన్నా,
వద్దా? ఆహా, చేతులు పడిన తర్వాత వద్దంటే వదిలిపెట్టేది ఉండదు.
వద్దన్నా పెద్దన్నా, వద్దన్నా, వద్దన్నా, నీ పని మనకు వద్దున్నా, వెళ్ళిపోదమ్మా.
ఏయ్ కాదా, వద్దన్నా లేదు గిద్దన్నా లేదు.
నువ్వు నా మాట విన్నా, ఆడవాళ్ళతో పని వద్దున్నా, ఆడవాళ్ళతో పని మనకు వద్దున్నా, పనికిరాదున్నా.
నోరు మూయి దుర్మార్గుడా.
వద్దన్నా, వద్దన్నా,
చేతిలో పడిన తర్వాత వదిలిపెడతామా?
ఏమన్నా వల్ల
వద్దన్నా, వద్దన్నా, నా మాట వినండి అన్నా.
ఏం వద్దా?
ఇటువంటి పనులు చేయటం సమంజసం కాదన్నా.
రెండు పుష్కాలు తిన్నావా, మళ్ళీ వద్దంటున్నావా?
రెండు.
పుష్కాలు రెండు తిన్నావు, మళ్ళీ వద్దున్నా వద్దున్నా.
అంటే మనం వద్దంటే వదిలిపెట్టిపోతాం అంటారు.
పోతామా? మాకు తెలుదు నీకు. నువ్వు నా మాట
ఏమన్నా ప్రమాదం జరుగుతుందా?
పడుకుంటావు నీ నాకే నాకు వద్దున్నా అంటే నాకు
ఏమన్నా ప్రమాదమా? ఆ వద్దని అంటారు రమణ.
నువ్వు వదిలేనా?
ఒరే, ప్రతి ఒక్కరికి వద్దే అనేది.
నువ్వు వదులన్నా.
ఆహా, వదిలేదు
వదిలేను కాదన్నా, మళ్ళీ టైట్ మనిషి. వదిలేను కాదు, భలే ఘాటైన మనిషి, ఫుల్ టైట్.
అంతే, వదిలిపెట్టుకుంటే మనం వదిలిపెడతామా?
కథ అయినది.
చూడు, ప్రతివర్తన ప్రతివర్తని మాట మాట చెప్పుకుంటున్నావు కదా. నీవు ప్రతివర్తమైన ఈ ప్రపంచం ఎత్తున జానికి నేలమైన వాచాచి ఈ ధరణిలో ఉన్నటువంటి అందరూ చూస్తుండగా నీ పై నిజం పట్టుకున్నాను. అప్పుడు నువ్వు చీర కట్టినా సరే వదిలిపెట్టి తిరిగినా సరే ద్రౌపది రూప విద్యుత్ సంపత్తి అంటే మన ఒకడా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఐదు మంది పగల కట్టుకుని పగలనక రేయనక రేయనక పగలనక పట్టి మంచిగా
ఎవడా?
మాయలాడి.
నేను.